అస్సలాము అలైకుం. ఇది మారేడుపల్లి ఘాటీ అండి. ఘాటీలో ఈ చెట్టు బొమ్మల మర్రి అంటారు, ఒడియాలో భొమరో మారి అంటారు. ఈ భొమరో అంటే నల్లగా పురుగులు ఉంటాయి. ఈ పువ్వుల్ని ఎక్కువగా వాసన చూడటం వల్ల చనిపోతాయి. బొమ్మల మర్రిలో రెండు రకాలు. ఇది చిన్నది. ఇది పాత జ్వరాలకి, అలాగే క్యాన్సర్ మీద, టైఫాయిడ్ జ్వరాల మీద, మలేరియా జ్వరాల మీద, ఒళ్ళు నొప్పులకి, లివర్ కంప్లైంట్లు, ఇలాగా చాలా జబ్బుల మీద పనిచేస్తుంది. ఈ మొక్క కూడా ఇవాళ అంతరించిపోతుంది. ఈ మొక్కల్ని కూడా ప్రభుత్వం కాపాడాలి. మరి ఎవరైతే రైతులు ఉంటారో ఈ మొక్కని వాళ్ళు కనుక డెవలప్ చేయగలిగితే దీని వేరు పైన బెరడు మేము కేజీ 800 చేసి మేము ఎండిన బెరడు తీసుకుంటున్నాము. దీన్ని బొమ్మల మర్రి అని చెప్తారు. ఇది ఘాటీ ఏరియాలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్కని ఎవరు చూసినా ఇది డెవలప్ చేయాలి. మరి కొంతమంది ఆయుర్వేదిక వైద్యులు ఉన్నారు. వాళ్ళు పాత జ్వరాలు తగ్గటం లేదు, అలాంటి వాళ్ళకి దీని వేరు పైన బెరడు 100 గ్రాము, 15 గ్రాములు మిరియాలు వేసి మెత్తగా నూరి మన బఠానీ గింజల సైజు మాత్రలు తయారు చేసి ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, సాయంత్రం రెండు, భోజనం తర్వాత 7 రోజులు కనుక మనం తీసుకోగలిగితే ఎంత మొండి పాత జ్వరమైనా తగ్గిపోతుంది. చాలా టీబీ పేషెంట్లకు కూడా, లివర్ కంప్లైంట్లకు జ్వరం ఉంటుంది, ఆ జ్వరం తగ్గుతుందండి. ఇది బొమ్మల మర్రి చెట్టు. దీని పువ్వు ఇంకా పొడుగు కూడా వస్తుంది, మూరెడు పొడుగు కూడా వస్తుంది. ఆకులు ప్రతి ఒక్కటి కూడా ఇలాగా రంపము ఎలాగుంటుందో అలాగా కక్కులు కక్కులు వస్తుంది. ప్రతి జాయింట్లో ఇలాగా మూడు ఆకులు వస్తాయి. ప్రతి జాయింట్లో ఒకటి, రెండు, మూడు, ప్రతి జాయింట్లో మూడు ఆకులు వస్తుంది. మరి దీని చెట్టు కూడా నాలుగు లేదా ఐదు లేదా ఆరు పలకల కింద ఉంటుంది. ఇది చాలా పెద్ద చెట్టు అవ్వదు. ఎక్కువ పాత చెట్టు అయితే ఒక 10-15 అడుగులు, 10-12 అడుగులు అయిద్ది. ఒక 5-6 అంగుళాలు లావు అయిద్ది. ఈ చెట్టుని మనం కాపాడుకోవాలా. కరోనా టైంలో నేను ఎక్కువగా ఈ చెట్టు కరోనా తగ్గియటానికి వాడానండి.